రీసెంట్ గా కువైట్ లో తెలుగు మహిళ చనిపోయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆమె చనిపోవడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి, అలాగే చాలా పుకార్లు కూడా ఉన్నాయి. మొదటి పుకారు ఏందిరా అంటే తన యజమాని ఫోటోలు తీసి టిక్ టాక్ లో పెట్టిందని. రెండో పుకారు ఏందిరా అంటే తను 20 ఇయర్స్ గా అదే ఇంట్లో ఉంటుంది, ఏదో తప్పు చేసింది అందుకే చంపేశారని. ఈ రెండు పుకార్లు పచ్చి అబద్ధము. లాస్ట్ టైం నేను చేసిన వీడియోలో లాస్ట్ లో చెప్పాను అనమాట, ఈమె టిక్ టాక్ చేసి ఆమెలా కనపడడం లేదు నా కంటికని. నా మాట నిజమైంది. ఆ వీడియో వైరల్ అవ్వడంతో వాళ్ళ బంధువులు అయితే నన్ను సంప్రదించారు. జరిగిన స్టోరీ మొత్తం చెప్పారు. ఆమె పని చేస్తున్న ఇల్లు అయితే మంచిది కాదంట, వాళ్ళ మేడం కి మెంటల్ అంట, ఎప్పుడు టార్చర్ పెడతానే ఉంటదంట ఈమెని. ఈమె కువైట్ కి పాతే కానీ ఆ ఇంటికి కొత్త అనమాట. 2 సంవత్సరాల 5 నెలలు అవుతుంది ఆ ఇంట్లోకి వెళ్ళి ఈమె. ఈమె వయసు కూడా దాదాపు 55 సంవత్సరాల పైనే. ఇక ఎలాగో 2 సంవత్సరాలు పూర్తయింది కదా, ఇంకా సాఫర్కి వెళ్దాం అనుకునే లోపు వాళ్ళకి ఏమైందో ఏమో తెలియదు కానీ ఈమెనైతే తల బద్దలు కొట్టి చంపేశారు. ఆమె చనిపోవడం వాస్తవం, వాళ్ళ చంపడం వాస్తవము. ఇంకా
ఆమె బాడీని పోస్ట్ మార్టం పంపించారు. రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఏం చేస్తారో తెలీదు.
ఏది ఏమైనా కువైట్ లో పనిచేసుకునే ఆడవాళ్ళు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యల్లా మస్సలాం హబీబీ, యతికల్ ఆఫీస్ సబ్స్క్రైబ్.